Hi friends, welcome to Ram Ongole Bulls 360 YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం అన్న. అన్న, మరో సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుందన్న. చిలకలూరిపేట, పల్నాడు జిల్లాలో జాతీయ స్థాయి ఒంగోలు వృషభరాజముల బండలాగుడు పోటీలు నిర్వహించారన్న. ఆ యొక్క నిర్వహించిన పోటీలకు వచ్చిన జతలన్న MCOR BULLS మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లె గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అన్న. వారి యొక్క మూడు గిత్తలతో అయితే రావడం జరిగిందన్న. చూడండన్న. మచ్చల పులి, దుబ్బన్న, కారంజయ, జిఏబుల్ అన్న, గుత్తి ఆదిల్ గారి గిత్త. వారి యొక్క రెండు జతలతో అయితే ఈవేళ సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందన్న. చూడండన్న, కారంజయ అన్న ఈ యొక్క గిత్త. కారంజయ, దుబ్బన్న, మచ్చల పులి, రెడ్డి మిర్చి అన్న. చూడండన్న, ఈ యొక్క సీనియర్ విభాగానికి వచ్చిన జతలన్న ఈ జతలు. గుత్తి ఆదిల్ గారి సీనియర్ గిత్తన్న ఇది. చూడన్న, మచ్చల పులి, దుబ్బన్న గిత్త అండ్ కారం జయ అన్న. రెండు గిత్తలతో అయితే ఈవేళ సీనియర్ విభాగానికి రావడం జరిగిందన్న. MCOR BULLS మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లె గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అన్న. వారి యొక్క రెండు జతలతో అయితే రావడం జరిగింది ఈ యొక్క పోటీలకు అన్న. ఈ యొక్క గిత్తలు ఈ సీనియర్స్ పోటీలలో ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి అన్న. అలాగే లైక్ చేయండి అన్న. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. Thank you.